ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగు రాష్ట్రాల్లో అధికారికంగా పుట్టపర్తి సాయిబాబా జయంతి వేడుకలు జరగబోతున్నాయి. బాబా శత జయంతి వేడుకల్లో ఇద్దరు సీఎంలు ఇదే విషయంపై ప్రకటన చేశారు. ఆయన సేవలను స్మరించుకున్నారు చంద్రబాబు అండ్ రేవంత్. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకల్లో ఏపీ సీఎం చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ఇద్దరు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ సహా పలువురు మంత్రులు హాజరయ్యారు. హెల్వియో స్టేడియంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవాన్ని కళ్లకు కట్టేలా కళారూపాలను ప్రదర్శించారు. పుట్టపర్తి సాయిబాబా వేడుకలను తెలంగాణలో అధికారికంగా నిర్వహిస్తామని ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్. సత్యసాయిబాబా మనుషుల్లో దేవుణ్ణి చూశారని సీఎం రేవంత్ కొనియాడారు. ప్రేమతో మనుషులను గెలిచారు అన్నారు. బాబా స్ఫూర్తి అందరిలో కనిపిస్తోంది అన్నారు సీఎం రేవంత్. పుట్టపర్తికి ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు రావడం ఈ నేలకున్న పవిత్రతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు రేవంత్.
బాబా సేవలను మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం శత జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించే ఆదేశాలను ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో బాబా గారి సేవలను విస్తృతం చేయడానికి, వారి ఆలోచనను, వారి విధానాన్ని ప్రజలకు చేరవేయడానికి మా ప్రభుత్వం ఎప్పుడూ సహకరిస్తుంది, సేవా కార్యక్రమాలలో పాల్గొంటుంది. మానవ సేవ, మాధవ సేవ అని బోధించడమే కాదు, సంపూర్ణంగా నమ్మి విశ్వసించి అమలు చేయడం ద్వారా విద్య, వైద్యము, తాగునీటి సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా ప్రపంచంలో కోట్లాది మంది అగమ్య గోచరంగా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక స్పష్టతనిచ్చి జీవితంలో ఒక లక్ష్యాన్ని చేరడానికి అవసరమైన స్థైర్యాన్ని అందించి ఈనాడు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశ సరిహద్దులు దాటి 140 దేశాలలో ఈనాడు బాబా గారికి భక్తులు ఉండడమే కాకుండా వారి సేవలను విస్తరించి ఈరోజు మానవాళికి సేవలు అందిస్తున్నారు బాబా ట్రస్టుకు సంబంధించిన పెద్దలందరూ.
డయాస్.